హలో అండి, welcome back to my channel అండి. ఈరోజు వీడియోలోని మనం డ్రెస్సులతోని ఫ్యాబ్రిక్ బ్యాగులు వస్తాయి కదా, ఈ బ్యాగులు ఉపయోగించి అందమైన క్యూట్ పౌచ్ ఎలా రెడీ చేసుకోవాలో ఈజీ మెథడ్లో చూపించిపోతున్నానండి. ఈ పౌచ్లు వచ్చేసి మనకి ఇంట్లో ఉన్న స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ లేకపోతే కాలేజీకి వెళ్ళే వాళ్ళకి కానీ బాగా ఉపయోగపడుతుంది ఈ పౌచ్లు. మనం కూడా ఉపయోగించుకోవచ్చు. మనం బయటకి ఎక్కడికి వెళ్ళినని ఈ పౌచ్లో ఏమన్నా సరే వేసుకుని పట్టుకెళ్ళిపోవచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది. పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు ఎవరికైనా ఉపయోగించుకోవచ్చండి ఈ పౌచ్లు. ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకోవచ్చో చూపించిపోతున్నాను. ఈ వీడియో ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి, అలాగైతే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియోలో ఈ పౌచ్ ఎలా రెడీ చేశాను. వీడియోలోకి వెళ్ళే ముందు my channel first time చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ ఛానల్కి చేరుతుంది. ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. డ్రెస్సులతోని వచ్చిన బ్యాగ్ అండి ఇది. చూడండి, పంజాబ్ డ్రెస్తోని వచ్చింది ఈ బ్యాగులు. ఇలాంటివి అందరిలో ఉంటూనే ఉంటాయి. ఇలాంటివి కాకుండా డ్రెస్సులతో అయినా లేకపోతే మగవాళ్ళ బట్టలతో అయినా సరే ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఈ ఫ్యాబ్రిక్ అసలు సిరగదండి, చాలా బాగా ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్తో మనం ఏమి రెడీ చేసుకున్నా కానీ చాలా బాగుంటాయి. చూడ్డాకైతే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇది తీసుకుని నేను కుట్లన్నీ ఇప్పేసి ఇలా క్లాత్, ఈ ఫ్యాబ్రిక్ క్లాత్ తీసుకున్నాను. పొడవు వచ్చేసి పదకొండు ఇంచులు, ఎడల్పు వచ్చేసి పది ఇంచులు తీసుకున్నాను ఈ పౌచ్ రెడీ చేయడానికి. దీనికి జిప్పు కూడా వచ్చిందండి. ఈ జిప్పే దీనికి ఉపయోగిస్తున్నాను. ఈ జిప్పు వచ్చేసి రెండు వైపులా ఇలా ఎడదీసి జిప్పు ఇలా కుట్లు వేసుకోవాలి, అటువైపు ఇటువైపుని. మనం కట్ చేసుకున్న తర్వాత ఇలా మిషన్ మీద కుట్లు వేసుకున్నట్లయితే అసలు కట్ చేయవలసిన పని లేదండి. ఇంకా ఒకే పీస్ అండి, మరలా మరలా మనం పీసుల కింద కట్ చేయవలసిన పని లేదు. ఒకే పీస్తో మనం ఈజీగా ఈ పౌచ్ అయితే రెడీ చేసుకోవచ్చు సింగిల్ పీస్తోని. ఇలా జిప్ వచ్చేసి ఒక సైడు ఇలా కుట్టేసుకోవాలి. రెండో సైడు కూడా ఇదే విధంగా మనం దీనికి కుట్టేసుకోవాలి ఈ ఫ్యాబ్రిక్కి. చూడండి, ముందు ఎలా కుట్టామో అదే విధంగా దీనికి కూడా కుట్టేసేసి మరలా ఉల్టా తిప్పేసుకుని మరలా ఒక కుట్టు వేసేసుకున్నట్లయితే అసలు ఓడన్నా ఓడదండి. ఈ జిప్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనం రన్నర్ ఎక్కించుకోవాలి. జిప్పుకి రన్నరు ఎలా ఎక్కించాలో చూడండి. మనం ఈ జిప్పుకి చివర్ల రెండు కూడా పట్టుకుని ఒకవైపు జిప్పు కొస వచ్చేసి పొడుగ్గా తీసుకోవాలి, చిన్న పీసు. అప్పుడైతే మనం రన్నర్ ఈజీగా ఎక్కించవచ్చు.
ఇలా ఎక్కించేసిన తర్వాత పూర్తిగా ఇలా క్లోజ్ చేసి జిప్పు మరలా మనం ఇంకోసారి ఇలా ఎక్కించుకోవాలి. ఎక్కించి మధ్యలోకి రావాలండి. రన్నర్ వచ్చేసి ఇలా రన్నర్ ఎక్కించి మధ్యలోకి పెట్టినట్లయితే మనకి క్లోజ్గానే ఉండాలండి. అటువైపు ఇటువైపు కూడా క్లోజ్ చేస్తూ ఉండాలి బ్యాగులు ఎప్పుడు కుట్టినా కానీ. ఇది కూడా సేమ్ అంతే. ఇలా మధ్యలోకి వచ్చి ఇలా తీసుకుని ఇప్పుడు తిరిగేసుకోవాలి. క్లాత్ వచ్చేసి తిరిగేసి ఎలా కుట్టాలో చూడండి. ఇలాంటి వీడియోలు ఎన్నో ఉన్నాయండి మై ఛానల్లోని. My channel subscribe చేసుకోండి తప్పకుండానే. అందరికీ యూజ్ అయ్యే మెటీరియల్తో, ఇంట్లో ఉండే వేస్ట్ మెటీరియల్తో చేసినవి ఎన్నో ఉన్నాయండి మా ఛానల్లో చూస్తున్నట్లయితేనే. ఇంటికాడే ఈజీగా పైసా ఖర్చు లేకుండా ఎలా రెడీ చేసుకోవాలో వీడియోలు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వేస్ట్ మెటీరియల్తోనే మనం అందంగా రెడీ చేసుకోవచ్చు. ఏ అయినా సరే ఏది కూడా మనకి యూజ్ కాదని అనుకోవద్దు, ప్రతిదీ కూడా యూజ్ అవుతుంది. ఇలా మనం తిరిగేసుకున్న తర్వాత ఇది సమానంగా చూసుకుని క్లాత్ ఇలా సర్దుకోవాలి. సర్దుకుని ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మార్క్ చేసుకోవాలండి. పైన కిందని వన్ వన్ ఇంచు చొప్పున మార్క్ చేయాలి. వన్ ఇంచు ఎడల్పుతో కింద వైపు పై వైపు కూడా మార్క్ చేయాలండి. ఇలా మార్క్ చేసిన విధంగా మనం డ్రా చేసుకోవాలి నీట్గాని. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఐదే ఐదు నిమిషాల్లో ఈ బ్యాగ్ రెడీ అయిపోతుంది. మనకి వేస్ట్గా ఉన్న డ్రెస్ మెటీరియల్తో వచ్చిన క్లాత్తో ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. నేను చెప్పడం సరిగ్గా చెప్పలేకపోతే మీరు వీడియోలో చూసి కూడా మీరు ట్రై చేయవచ్చు. ఇలా మార్క్ చేసిన విధంగా చూడండి, ఇలా మడత పెట్టుకోవాలి. మడత పెట్టేసి మొత్తం అంతా కూడా ఇలా మడత పెట్టి పైన కింద కూడా ఇదే విధంగా మడత రావాలండి. ఈ మడత మీద పిన్నులు పెట్టేసుకున్నట్లయితే మనం కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఒకే ఒక కుట్టండి, ఇంకా బ్యాగ్ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఈ బ్యాగ్ వచ్చేసి పౌచ్లే కదండి, బ్యాగులు కూడా ఎలా రెడీ చేయాలో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూపిస్తానండి. చాలామందికి బ్యాగులు కుట్టడం రాదు కదా, బ్యాగ్లో ఇంట్లోనే ఇంట్లో ఉన్న వాటితోనే మనకి యూజ్ అయ్యే మెటీరియల్తో ఎలా కుట్టుకోవాలో తప్పకుండా చూపిస్తాను. ఈ పౌచ్ వచ్చేసి చాలా టిప్పుగా ఉంటుందండి, పిల్లలకి బాగా యూజ్ అవుతుంది. చదువుకునే పిల్లలకి మనం కొనాలంటే ఇదే పౌచ్ ట్వంటీ రూపీస్ కానీ ఫిఫ్టీన్ రూపీస్ కానీ ఉంటుంది. అదే మనం వేస్ట్గా పడేస్తాం. ఈ బ్యాగులు వచ్చేసి మెటీరియల్తో ఇలా కుట్టుకున్నట్లయితే మనకి పిల్లలకి యూజ్ అవుతాయి. పైన కింద కూడా ఇలా మడత పెట్టేసుకుని పిన్నులు పెట్టేసి కుట్లు వేసుకోవాలి. అటు సైడు ఇటు సైడుని కుట్టేసుకున్న తర్వాత మనం జిప్పు ఎడదీసుకుని ఉల్టా తిప్పేసుకుంటే మనకి బ్యాగ్ రెడీ అయిపోద్దండి. అంతే అండి, బ్యాగ్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా మనం ఈ బ్యాగ్ వచ్చేసి రెడీ చేసుకోవచ్చు. ఈ బ్యాగ్ ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. మీరు కూడా ఇలాంటివి ఉంటే అస్సలు పడేయకండి. ఈసారి ఇలా బ్యాగులు రెడీ చేసుకున్నట్లయితే మనకి ఇంట్లో ప్రతిదానికి యూజ్ అవుతాయి. మనం స్టోర్ చేసుకోవడానికి కూడా చిన్న చిన్నవి ఈ బాగా పనిచేస్తాయి, పిల్లలకు కూడా పనిచేస్తాయి, మనం పెద్దవాళ్ళకు కూడా బాగా పనిచేసే వస్తువు అండి ఇది. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ఉంటే ట్రై చేయండి. ఇలాగా జిప్పులు కుట్టడం వచ్చినట్లయితే ఈ బ్యాగ్ రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇలా పెన్నులు మనీ అన్నీ కూడా ఇందులో పెట్టేసుకోవచ్చు. పిల్లలకి మనకి బ్యాగుల్లో పెట్టినట్లయితే అవి ఏమైపోతాయని బెదిరి లేదండి, ఇలా పెట్టేసుకోవచ్చు. ఈసారి.